నల్గొండ జిల్లా మిర్యాలగూడ మెయిన్ బజార్ శ్రీ రామ మందిరంలో ఘనంగా జరుగుతున్న శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకల్లో భాగంగా తంబోలా లక్కీ షో నిర్వహించారు. వాసవి క్లబ్ వనిత మరియు వనిత కూసుమంబ క్లబ్ల ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ కార్యక్రమాన్ని Vasavi club district P R O silver star K C G F Rayapudi Bhavani పర్యవేక్షించారు. విజేతలకు వాసవి క్లబ్ మిర్యాలగూడ మరియు తెడ్ల స్వరూప్ కుమార్ ప్రణీత దంపతులు, కుమార్తె నైనా, కుమారుడు ఆర్యన్ వేదుల సహకారంతో విజేతలకు బహుమతులను అందించారు.
ఇంకా నెక్స్ట్ ఏంటమ్మా? ఇంకా ఇంకెవరైనా హ్యాండ్ రైజ్ చేశారా? ముందు ఏనుగుకి వెనకాల ఏముంటది? తోక అక్కడ మెయిన్ బజార్లకు వచ్చి. ఓకే రండి, ఇక మీ లైన్ అయిపోయిందమ్మా, ప్రశాంతంగా కూర్చోండి. అమ్మాయి నువ్వే కదా అక్కడ, తను ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంది కదా. ఏం పేరు? శైలజ. శైలజ అంట. ఓకే, కంగ్రాచులేషన్, మీది అయిపోయిందమ్మా. ముందు అంటే తోక చెప్పారుగా మీరంతా.
నాలుగు ఇరవై ఐదు యాభై నాలుగు ఇరవై ఐదు యాభై ఏడు డెబ్బై మూడు ఎనభై ఏడు.
సింగిల్ నెంబర్ మూడు
ముప్పై ఆరు అరవై ఐదు డెబ్బై ఐదు. మూడు ఇరవై రెండు నలభై అరవై ఒకటి ఎనభై మూడు.
అమ్మా. సో ఇందాక నేను చెప్పినట్టుగా డ్రా వేస్తా అన్నా, కాకపోతే ఇప్పుడు ఏంటంటే డ్రా వేసి డ్రాలో వచ్చిన వాళ్ళకేమో ఇందాక లైన్స్కి ఇచ్చిన వాళ్ళకి రెండు గిఫ్ట్లు, మిగతా వాళ్ళకి కూడా వేరే గిఫ్ట్లు ఇస్తాం. ఒట్టిగా పంపించేది లేదు. నవీన ఎవరమ్మా? దా. మిగతా ఇద్దరు పేర్లు అవి రెండే. శేఖర్ ఇంకా రెండే టికెట్లు. జే అనుష అని చెప్పి ఇచ్చిన ఇయ్యాలి, వచ్చింది అది ఎవరైనా ఇయ్యాలి అమ్మ అన్ని. ఓకే అండి, వినండి, ఆన్సర్ తెలిసిన వాళ్ళు బయటకు అనకండి, దాచిపెట్టుకోండి, మీకే వస్తుందేమో ఛాన్స్. ఓకేనా? ఒక కోడి పుంజు పెద్ద బిల్డింగ్ పైకి ఎక్కిందంట, ఇక్కడే అనుకోండి, ఇగో ఈ తెడ్లోళ్ళ బిల్డింగ్ ఎక్కిందంట, అక్కడి నుంచి గుడ్డు పెట్టిందంట. గుడ్డు పగిలిందా పగలలేదా చెప్పండి ఆన్సర్. వెరీ గుడ్, బాగానే పనిచేస్తుంది కదా. ఇందాక గుర్రం తోక ముందలు ఉన్నట్టు చెప్తారేమో అనుకున్నా నేను, కానీ మంచిగా చెప్పిండ్రు.
ఇంకొకటి ఆ సెట్ ఒక ఫుల్ హౌస్. ఓకేనా? నెంబర్స్ మూడు చెప్పిన పెట్టుకున్నారా? మూడు పదమూడు, ఒకటి మూడు పదమూడు, డెబ్బై ఆరు, ఏడు ఆరు డెబ్బై ఆరు, నలభై రెండు, నాలుగు రెండు నలభై రెండు, మూడు నాలుగు ముప్పై నాలుగు, ఎనిమిది రెండు ఎనభై రెండు. ఎవరైనా ఒక్క నెంబర్తో ఉన్నారా హౌజీకి? ఒక్క నెంబర్తో, ఒకటే నెంబర్, ఒక్కటేనా? ఎనభై రెండు, ఎనిమిది రెండు ఎనభై రెండు, అరవై, షష్టి పూర్తి సంవత్సరం అరవై, డెబ్బై, డెబ్బై ఒకటి, ఏడు ఒకటి డెబ్బై ఒకటి, నాలుగు ఏడు నలభై ఏడు, ఆరు ఏడు అరవై ఏడు, మూడు ఒకటి ముప్పై ఒకటి.
ఎనభై ఎనిమిది, నాలుగు నాలుగు నలభై నాలుగు, నలభై నాలుగు, ఏడు రెండు డెబ్భై రెండు, డెబ్బై రెండుతో అయిపోయింది. మూడు పద్నాలుగు ఇరవై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నలభై మూడు నలభై ఆరు యాభై మూడు యాభై ఏడు అరవై నాలుగు అరవై ఎనిమిది డెబ్బై డెబ్బై రెండు ఎనభై.
వామ్మో, అన్ని చేతులు పైకి. క్వశ్చన్ అడగక ముందే చేతులు ఎత్తేసిరు. అంటే ఎక్కడ ల్యాండ్ అవుతాం? చెప్పు చెప్పు త్వరగా. నేల మీద. వెరీ గుడ్. కూర్చో కూర్చో కూర్చో. చెప్పు. ఓకే, ఇంకా నేను చనిపోతానలే, ఎక్కడ ల్యాండ్ అవుతామన్నా? చెప్పమ్మా నీకు. ఏంటో అర్థం కాలే. స్వర్గానికి వద్దులే, అప్పుడే ఎందుకు తొందర మనకి. అందరూ అడుగుతున్నారు, చెప్పు. చెప్పలేదా? మీకు లేదు ఛాన్స్. అర్థం కావట్లే. కింద పడతారా? పెద్ద బిల్డింగ్ నుంచి దుంకుతాము. ఎక్కడ ల్యాండ్ అవుట్? బిల్డింగ్ పై నుంచి మనము ల్యాండ్ అంటే దునికుడు అనుకోండి, ల్యాండ్ అనుకోండి, అప్పుడు ఎక్కడ ఉంటాం అన్నది నా క్వశ్చన్.
బిల్డింగ్లు ఏముండవు. హాస్పిటల్. ఈ చిన్నోడు చెప్పింది కరెక్ట్ రా పైకి పోయిండు స్వర్గానికి అని. ఫస్ట్ పోయేది హాస్పిటల్కి. ఎవరు చెప్పారు నీకు?
మమ్మీ చెప్పింది.
మీ మమ్మీ ఏది? అయితే మీ మమ్మీకి లేదు, ఇక్కడ ఇక్కడ వాళ్ళకి లేదు. కంగ్రాచులేషన్.
తొమ్మిది, పన్నెండు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై మూడు.
జై శ్రీరామ్. ఈరోజు మిర్యాలగూడ పట్టణం మెయిన్ బజార్లో ఉన్న శ్రీ రామ మందిరంలో ఇక్కడ బజార్లో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు మూడవ రోజు రాములవారి పట్టాభిషేక కార్యక్రమం జరిగింది. మరియు అంతే ఇక్కడ ఉన్న అందరికీ కూడా, పట్టణంలోని ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మహిళల కోసం ఈ కమిటీ వారు తంబోలా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎంతో ఉత్సాహంగా మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమానికి బహుమతులని వాసవి వనితా క్లబ్ మిర్యాలగూడ వారు అందిస్తున్నారు. మరియు అంతే తెడ్ల కన్నయ్య గారి ఫ్యామిలీ కూడా బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఎంతో సంతోషంగా ఇంత వేడి వేడి వాతావరణంలో కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ రాముల వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.